హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైదరాబాద్లో పూరి జగన్నాథ టెంపుల్ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్య రీసెంట్గా వెళ్ళినప్పుడు మేము ఆ టెంపుల్ అంతా దర్శనం చేసుకున్నామండి. అసలు ఎంత బాగుందంటే పూరిలో జగన్నాథుని చూసినట్టే అనిపించింది. ఇంకా ప్రశాంతంగా ఉంది. ఇది జూబ్లీ హిల్స్లో ఉంటుందంటండి. అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళాము. అసలు ఎంత కన్నుల విందుగా ఉందో టెంపుల్ చూస్తుంటే, అంత ప్రశాంతంగా చాలా బాగుంది. అంటే పూరికి కూడా వెళ్ళున్నాం మేము. అక్కడ కూడా పూరిలో దర్శనం చేసాము స్వామిని. అంటే అదే సేమ్ ఒరిస్సా మోడల్లోనే ఇక్కడ కట్టారు. పూజారులు కూడా ఒరిస్సాకు సంబంధించిన వాళ్ళే అంట. అసలు టెంపుల్ చూస్తుంటే మనకు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. ఫుల్గా చుట్టూరు ఆ విష్ణు భగవానుడికి సంబంధించిన కలర్స్ ఇది ఇట్లా అమ్మవారు స్వామి అంతా ఉన్నట్టుగా బొమ్మల్ని చిత్రాలు వేసి అసలు చాలా మనకి మెస్మరైజ్గా అనిపించేలాగా అంత అద్భుతంగా ఉన్నాయి. అంతా గుడి అంతా కలిసి చూస్తుండే కొద్ది చూడాలనిపిస్తుంది. కట్టడాలు అంతా మనకు ఒరిస్సాకు వెళ్ళినట్టే ఆ ఫీలింగే అనిపించింది. అసలైతే ఎంత బాగుందో టెంపుల్, చూడదగ్గ మాదిరిగా ఉంది టెంపుల్. మేము వెళ్ళినప్పుడు పెద్దగా రష్ లేరు, ప్రశాంతంగా అనిపించింది. నార్మల్గా రష్ ఉంటారేమో నాకైతే తెలియదు, కానీ చాలా జనాలు తక్కువగా ఉండి చూస్తూ ఉంటే మనకు ఆ ప్లెజెంట్గా ఆధ్యాత్మికంగా ఇంకా ఆ టెంపుల్ తప్ప వేరేదేమీ గుర్తుకు రాకుండా మన మనసంతా అక్కడే నిలబడిపోయేలాగా ఉన్నింది. అసలు ఆ కట్టడాలు అయితే ఎంత బాగున్నాయి. పూర్వపు రోజుల్లో కట్టారు అంటే శిల్పులు కట్టుండొచ్చు, కానీ ఇప్పట్లో ఇంత మాదిరిగా కట్టడం అంటే ఎంతో చెప్పుకోదగ్గ విషయమే. గోపురం చుట్టూరు దశావతారాలు అలాగ ఉంచి కట్టారు. ప్రతి గోపురము చాలా బాగుంది. అలాగే ఉపాలయాలు అన్నీ వినాయకుడు, ఆంజనేయ స్వామి, మహాలక్ష్మి, శివయ్య ఇట్లా అందరూ ఉండి అక్కడ యాగశాల కూడా ఉంది. చాలా బాగుందండి టెంపుల్. ఇంకా ప్రశాంతంగా ఉంది. ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా మళ్ళీ వెళ్ళాలన్నట్టే ఉంది. ఒరిస్సాలో మనకు ఎట్లా పూరి జగన్నాథునికి ఎలాగైతే రథోత్సవం చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా చేస్తారంట. అదే అక్కడ చేసినట్టే యథాప్రకారంగా ఇక్కడ కూడా వాళ్ళు పాటిస్తూ ఉన్నారు.
ఇంకా ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి అయితే చాలా బాగుంది. టెంపుల్ అయితే మనకు చాలా సేపు ఉన్నా కూడా ఇంకా ఉండాలి ఉండాలనే విధంగా ఆ పాజిటివ్ వైబ్స్ అక్కడ బాగా ఉన్నాయండి. అంత బాగుంది. స్వామిని చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవు కదా. ఎక్కడున్నా ఆయన ఆనంద స్వరూపుడే. అలా ఆ స్వామిని చూస్తూ ఆ గోపురాలను ఆ కట్టడాలను చూస్తూ మనసంతా చాలా హాయిగా అనిపించింది. హైదరాబాద్ దగ్గర ఉన్న వాళ్ళైతే చూడగలుగుతారు. అంటే మనం ఒరిస్సా వరకు వెళ్ళలేకపోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చి ఈ కట్టడాలని వీటిని చూసి ఒరిస్సాకు వెళ్ళిన ఫీలింగ్ తెచ్చుకోవచ్చు. జన్మలో ఒక్కసారైనా పూరి జగన్నాథ్ని దర్శించాలని చెప్తారు కదా. అంత దూరం వెళ్ళకపోయినా స్వామిని ఇక్కడి నుంచే చూసి దర్శనం చేసుకోవచ్చు. ఆ స్వామి అన్నిటా నిండి ఉన్నారు కదా, అలా భావం చేసుకుంటూ కూడా దర్శించుకోవచ్చు. చాలా బాగుందండి. ఆడ ఉరుకులు పరుగులు ఉన్న జీవితాల్లో ఇలాంటి ఒక టెంపుల్లో ప్రశాంతంగా కాసేపు మనం అలా కూర్చున్నా కూడా మైండ్కి చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనకున్న టెన్షన్స్ ప్రెజర్లు అన్నీ తగ్గిపోతాయి. చాలా హాయిగా అనిపిస్తుంది. మేము చాలాసేపు టెంపుల్లో కూర్చొని వచ్చాము. ఇది మూడు వైపులా ద్వారాలు ఉన్నాయండి. జూబ్లీ హిల్స్ అంటే నాకు కరెక్ట్గా అడ్రస్లు అవి తెలియదు, మేము ఫస్ట్ టైం వెళ్ళాము. కానీ మొత్తానికి టెంపుల్ అయితే చూడదగ్గదండి. ప్రతి ఒక్కరు చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు. ఒకటి చూసినప్పుడు మనసుకు హత్తుకునేలాగా ఆనందంగా అనిపించాలి కదా, అటువంటి ఆనందము ఇక్కడ చూసిన తర్వాత మనకు మనసుకు వస్తుంది. ప్రతి ఒక్కరూ చూడదగ్గది. చాలా మంచి ప్రదేశము, చాలా బాగా కట్టారండి. అందరికీ అనువుగా చూసేదానికి ఒరిస్సాకు పోలేకపోయినా ఇక్కడ చూడడానికి ఆ జగన్నాథుడు ఇక్కడికి వచ్చి వెలిసాడు మన కోసం అన్నట్టుగా చాలా బాగా చేసి కట్టారు. ఇంత మంచి టెంపుల్ మనకు దగ్గరగా ఉండడం చాలా అదృష్టం అనుకుంటా. అది చూడలేని వాళ్ళు చూడండి, చూసి ఆనందించండి, ఆ స్వామిని మనసులో స్మరించండి. ఇంక ఈరోజు ఏకాదశి కూడా ఉన్నందువల్ల ఈ దర్శనము, ఈ టెంపుల్ ఇవన్నీ మీరు కూడా చూస్తారని ఏకాదశి రోజు నేను వీడియో పెడుతున్నానండి. చూసి అందరూ ఆనందిస్తారని. సరే, ఇంకా ఈ వీడియో ఇక్కడితో ముగిస్తానండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మరి మరి స్వామిని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.